హాయ్ అండి, welcome to Telugu Ammayi America Vlogs.
Garden చూసారా ఎంత బాగుందో. మనకి ఇంట్లో కొన్ని కాసినా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అవే చూడండి ఎంత మంచిగా వచ్చాయో అన్నీ కూడా.
ఇందులో తోటకూర సీడ్స్ వేసానండి, చాలా బాగా వచ్చింది. ఫ్రెష్గా ఇంట్లో తోటకూర కోసుకుని వండుకుంటే ఆ కర్రీ టేస్టే వేరేగా ఉంది. ఇదిగోండి తోటకూర ఫస్ట్ టైం అనమాట కట్ చేస్తున్నాను. చాలా లేతగా ఉన్నాయి, ఒక ఒక దాంట్లోనే వేసాను. సో మంచిగా వచ్చింది తోటకూర కూడా. ఇలా కింద వరకు కట్ చేసేసానండి వచ్చినప్పుడు, ఇంకా మిగిలింది ఇలా వదిలేసాము. మళ్ళీ ఒక వన్ వీక్కి టెన్ డేస్కి మళ్ళీ వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగా. ఇవి టొమాటో ప్లాంట్స్ అండి. ఇంట్లో టొమాటోస్ ఉంటాయి కదా, ఆ టొమాటోస్ని సీడ్స్ వేసాను అంతే. చక్కగా ప్లాంట్స్ వచ్చాయి, అవి చక్కగా ఇంత పెద్దగా అయ్యాయి. టొమాటోస్ కూడా మంచిగా వచ్చాయి. మోర్ దాన్ ఎయిటీ టొమాటోస్ వచ్చాయండి ఈ సీజన్లో. సో చాలా బాగున్నాయి టొమాటోస్. వైన్ టొమాటోస్ అంటారు కదా అవి. ఈరోజు కొన్ని టొమాటోస్ పండాయి, ఆ టొమాటోస్ కోస్తున్నాను. ఎంత అనుకున్నా మన ఇంట్లో ఏమీ వేయకుండా పండిన టొమాటోస్ కానీ వెజిటేబుల్స్ కానీ టేస్ట్ వేరే అండి. ఎంత అనుకున్నా చాలా చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మనకి బయట కొన్న వాటికను ఇంట్లో వాటికి కూడా. చూడండి చాలా మంచిగా వచ్చాయి టొమాటోస్. సైజ్ కూడా చాలా డీసెంట్ సైజ్ ఉన్నాయి టొమాటోస్. ఇలా రోజు కొన్ని పండి పండేవన్నమాట, చెట్టుకు పండాకే కోస్తున్నాను. ఈ టొమాటోస్ కాకుండా ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి చూడండి, అవిగోండి. మల్లి చెట్లు వేసాను కదా చూడండి, మల్లెపూలు వచ్చాయి. చిన్న కరివేపాకు చెట్టు ఉంది, అది వాము చెట్టు అనమాట, అది కూడా మంచిగా వచ్చింది. పుదీనా ఒక పాట్లో వేసాను, చాలా మంచిగా వచ్చింది ఇది కూడా. ఇదిగోండి కట్ చేశాను. ఇది బీర తీగ అండి, చాలా బాగా వచ్చింది బీర తీగ కూడా. ఇక్కడ పూత చూసారు ఎంత బాగా వచ్చిందో, ఫ్లవర్స్ అవన్నీ కూడా. అవి ఈ పువ్వులే బీరకాయలు అవుతాయి అనుకుంటా కదా. సో ఈ బీరకాయలు కూడా సైజ్ కూడా చాలా బిగ్ సైజ్ వచ్చాయి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఏవి చేదు లేదండి, అన్నీ కూడా పండు బీరకాయలే. కానీ కాయల్ని వెతుక్కుంటూ కోయాలి, ఎందుకంటే కాయలు గ్రీనే, ఆకు గ్రీనే ఉన్నాయి. సో చూసుకుంటూ కోయాలి జాగ్రత్తగా, లోపల ఏమైనా ఉంటాయేమని చూస్తా కోస్తున్నాను. ఇవి బెండకాయ చెట్లు అండి, సీడ్సే వేసాను. బెండకాయలు కూడా ప్లాంట్స్ వచ్చాయి. బట్ ఇంకా దానికి బెడ్లో బలం సరిపోవట్లేదేమో, ప్లాంట్స్ మరీ పెద్దగా రాలేదు, నార్మల్ సైజులో ఉన్నాయి. కాయలు కూడా ఓకే బాగానే ఉన్నాయి.
ఇక్కడ బెడ్లో ప్లాంట్స్ ఎక్కువయ్యాయని ఈ బెండకాయ మొక్కని ఇదొక్కటి విడిగా వేసాను. చూడండి, బలం సరిపోవడం వల్ల ఇది మా ఇది మాత్రం మంచిగా పెరిగింది. కాయలు కూడా మంచిగా వచ్చాయి పెద్ద సైజులో. ఇవి గ్రీన్ గుత్తొంకాయలు, ఇవి కూడా బాగున్నాయి టేస్టీగా, సైజు కూడా మంచిగా వచ్చాయి. ఇదిగోండి గ్రీన్ వంకాయలు కాసాయి. ఇవి నా ఫేవరెట్ కాకరకాయలండి. ఇంట్లో కాకరకాయలు చాలా ఇష్టం. అయితే ఇవి సైజ్ చూడండి, చాలా చిన్న కాకరకాయలు అనమాట. మన జస్ట్ ఇంత ఫింగర్ సైజ్ అంత ఉన్నాయి అంతే. బట్ టేస్ట్ చాలా బాగున్నాయి. మామూలు కాకరకాయలకి అంటే మనకి బారు కాకరకాయలకి ఈ కాకరకాయలకి చాలా డిఫరెన్స్ ఉందండి. చేదు చాలా తక్కువ ఉంది. జస్ట్ మనం అది పైన పీల్ చేయని అవసరం లేదు, జస్ట్ పైన రఫ్గా ఉన్నది కొంచెం ఎలా అంటే చాలన్నమాట. టేస్ట్ మాత్రం చేదుగా అలా లేదు, కాకరకాయ కర్రీలాగా నార్మల్ చేదే ఉంది. సో ఈ ఈ సైజ్ కాకరకాయలు కావాలని ఇలాంటి సీడ్సే కొన్నాను. ఇదిగోండి పాదు మంచిగా వచ్చింది, కాయలు కూడా మంచిగానే వచ్చాయి అన్నీ కూడా. కాకపోతే చిన్న సైజు చిన్న కాకరకాయలు అనమాట. కర్రీ వండినా కూడా టేస్ట్ చాలా బాగుంది. ఇది చుక్కకూర అండి, ఒక దాంట్లో వేసాను సీడ్స్. చుక్కకూర కూడా మంచిగానే వచ్చింది. కాకపోతే ఒక టూ టైమ్స్ వండుకున్నాక ఇంకా ఆగిపోయిందనమాట రావడం. ఒక టూ టైమ్స్కి అయితే కర్రీకి బాగానే వచ్చింది, పుల్లగా మంచిగా ఉంది పప్పులో వేసుకున్నా కూడా. మల్లె చెట్లు పెట్టాను కదా, అవి పెద్దవి అవుతున్నాయండి చెట్లు. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా మంచిగా పూసాయి. అలాగే ఇంకో ఇది ఫస్ట్ ఈ ప్లాంట్ తీసుకున్నానండి. తర్వాత మధ్యలో మళ్ళీ ఇంకొక ప్లాంట్ బై చేశాను. సో ఇదిగోండి ఈ ప్లాంట్, ఇది చిన్నదనమాట, రీసెంట్గా కొన్నదనమాట ఇది. ఇవి ఈరోజు పూసిన ఫ్లవర్స్ అనమాట. చాలా మంచి స్మెల్ వస్తున్నాయి. ఎంత అనుకున్న ఫ్రెష్ ఫ్లవర్స్ ఫ్రెషే కదా.
ఇవి ఫ్రంట్ సైడ్ ప్లాంట్స్ అండి, రోజ్ ప్లాంట్స్. ఇప్పుడు వెజిటేబుల్స్ చూపించాను కదా, అవన్నీ కూడా బ్యాక్ లాన్లో పెట్టాను. ఇవి మాత్రం ఫ్లవర్స్ వరకు మాత్రం ఫ్రంట్ సైడ్ పెట్టాను అనమాట. లాస్ట్ వీడియో చూసినట్లయితే మీరు అందులో ఈ లీవ్స్ అన్నీ హోల్స్ పడి బాగాలేదని చెప్పాను కదా, తర్వాత అవన్నీ ట్రిమ్ చేశాను. ఇట్లా ఎంత మంచిగా వచ్చాయి. తర్వాత చాలా బాగా ఫ్లవర్స్ కూడా మంచిగా పూసాయి. చాలా హ్యాపీ అనిపించింది ఫ్లవర్స్ చూస్తే. ఇదండి నా చిన్న గార్డెన్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel Telugu Ammayi America Vlogs. Thank you.